సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు చెల్లి, మిమ్మల్ని కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ఒకవేళ ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాతైనా కొద్దిసేపు అయినా ప్రార్థనలో గడిపి దేవునితో గడిపిన తర్వాతే గడప దాటి మీరు బయటకు బయలుదేరగలరని ప్రేమతో మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. మంచిది. ఉపవాస ప్రార్థనల తొమ్మిదవ దినం మనం అడుగు పెట్టడానికి ప్రభు కృప చూపించారు. గడిచిన ఎనిమిది రోజులు బహుదీవెనకరంగా కృపగల దేవుడు ఈ ఉపవాస ప్రార్థనలో ఆయన నాయకత్వంలో భారమితి జరిపించారు. ఈరోజు తొమ్మిదవ రోజు. ప్రత్యేకంగా ఈరోజు శనివారం కదా, మేబీ అనేకులకు సెలవు దినం కూడా ఉండుండొచ్చు. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ దినం ఉపవాసం ఉండి తప్పకుండా లైవ్లో పాలు పంపులు పొందండి. మీకు అవకాశం ఉంటే ప్రత్యక్షంగా మందిరానికి రావటానికి ప్రయత్నం చేయండి. రేపు ఆరాధన కూడా మీరు చూసుకోవటానికి అవకాశం ఉంటుంది కదా. ప్రత్యేకంగా ఈ దినం ఉపవాస ప్రార్థనలో కొన్ని ప్రాముఖ్యమైన అంశాల కొరకు ప్రార్థన చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు మా హృదయాన్ని నా హృదయాన్ని ప్రత్యేకంగా పురికొల్పాడు. కొన్ని క్రైస్తవ కుటుంబాలను కొన్ని భయంకరమైన శాపాలు ఏలుబడి చేస్తా ఉన్నాయి. దేవుని దగ్గరకు వచ్చిన మన పితరుల కాలం నుంచి మనకున్న కొన్ని దురలవాట్లు, మన పూర్వీకులకున్న దురలవాట్లు, తండ్రి తాగుబోతనం, పిల్లల మీద పనిచేయటం, పూర్వీకుల్లో ఉన్న ఆ తిరుగుబోతనం, చివరికి పిల్లల మీద కూడా ఏలుబడి చేయటం, ఆ తాత ముత్తాతల మీద ఉన్న ఆ శాపగ్రస్తపు దురాత్మ ఈ కాలపు మన పిల్లల మీద కూడా ఏలుబడి చేసి వాళ్ళు దారి తప్పేటట్లుగా శత్రువైన సాతాను రకరకాలుగా పనిచేస్తూ ఉన్నాడు. మన పిల్లల మీద, మన కుటుంబాల మీద ఏలుబడి చేస్తున్న ఆ శాపపు దురాత్మ, ఆ కాడి విరగొట్టబడినట్లుగా ఈ దినం ప్రార్థన చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని పురికొల్పారు. తప్పకుండా కుటుంబ సమేతంగా ప్రార్థనలో ఈరోజు పాల్పంపులు పొందాలని ప్రేమతో మీ అందరికీ నా మనవి. బలమైన ప్రార్థన అంశాల కొరకు ఈరోజు మనం ప్రార్థన చేయబోతున్నాం. తప్పకుండా పాలు పంపులు పొందండి. ప్రత్యేకంగా రేపు ఆదివారం మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా ఆరాధనలో పాలు పంపులు పొంది దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. నిన్నటి దినం వాగ్దాన సందేశం ముప్పై ఒకటో తారీఖు రాత్రి దేవుని కరుణా హస్తాన్ని గురించి మనం విన్నాం.
నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాహస్తం కొలది. ఎజ్రా, నెహెమ్యా, ఏలియా మన పూర్వీకులకు దేవుని కరుణా హస్తం తోడుగా ఉన్నట్లు ఈ ఉపవాస ప్రార్థనలో పాలిభాగస్తులవుతూ అనేక సందర్భాల్లో దేవుని సన్నిధిలో గోజాడుతూ ప్రార్థన చేస్తున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ ఈ ఆగస్టు మాసం, ఆగస్టు మాసమే కాదు, భూమి మీద మనం బ్రతికున్నంత కాలం ఆ దేవుని కరుణాహస్తం మన పిల్లల పిల్లలకు తోడయుండునుగాక. ఆ కరుణాహస్తం మనకు తోడై ఉంటే ఏం జరిగిద్దో మరో దివ్యమైన సందేశం చూడండి. ఆ మాటలు యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం ఇరవయో వచన చివరి భాగం ఇరవై ఒకటో వచనం. అడవిలో తమాల వృక్షములను, సరళ వృక్షములను, నేరేడు వృక్షములను నాటెదను, వేద్యమాడుడని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మీ రుజువులు చూపించుడని యాకోబు రాజు చెప్పుచున్నాడు. అవి అడవిలో చెట్లు. ఏ చెట్లవి? తమాల వృక్షం, సింధూర వృక్షం, నేరేడు వృక్షం. ఎక్కడున్న చెట్లు అవి? అడవిలో ఉన్న చెట్లు. మన వాకిటి దగ్గర మనం పెంచుకునే చెట్లకు మనం నీళ్లు పోస్తాం, ఎరువేస్తాం. ఏ కాలంలో తీసుకోవలసిన జాగ్రత్త ఆ కాలంలో తీసుకుంటాం. అవి మనం పెంచే చెట్లు. కానీ ఈ చెట్టు ఎక్కడిది? అడవిలో చెట్టు. మరి ఈ అడవిలో ఉన్న చెట్టును పెంచేదెవరు? యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం, అద్భుతం, నలభై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో రాయబడిన ఓ దివ్యమైనటువంటి మాట, వర్షము దానిని పెంచును. విన్నారా? అడవిలో ఉన్న చెట్లను ఎవరు పెంచుతున్నారట? వర్షము దానిని పెంచును. వర్షం అంటే ఆకాశం నుండి కురిసే వర్షం అనుకున్నారా? అఫ్కోర్స్ అడవిలో ఉన్న ఆ చెట్లను ఆకాశం నుంచి ఆకాశం నుండి కురిసిన వర్షం పెంచుతుందేమో. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో హోషేయ గ్రంథంలో చూస్తాం కదా, ఉదయము తప్పక వచ్చు రీతిగా యెహోవా మీ వద్దకు వస్తాడు. వర్షం తప్పక వచ్చు రీతిగా వర్షము వలె దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు అని హోషేయ గ్రంథంలో రాయబడింది. ఆ రెఫరెన్స్ ఎక్కడో మీ మెదడు కూడా కాస్త మేత పెట్టాలా, నేను రెఫరెన్స్ చెప్పట్లా, ఎరిగిన వాళ్ళు కింద రాయండి. వర్షం తప్పక, ఉదయం తప్పక వచ్చు రీతిగా యెహోవా వస్తాడు, వర్షం వల్లే దేవుడు మీ వద్దకు వస్తాడు అంటాడు. అంటే ఇప్పుడు చెప్పండి, వర్షం ఎవరికి గుర్తు? మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి గుర్తు. అలాగని వర్షం దేవుడు కాదు సుమే. పొరపాటున వర్షం కురిసేటప్పుడు దేవుడు వస్తున్నాడు అని వానకు దండం పెట్టారు గాక, మనకు వరుణ దేవుడు లేడు.
ఏకైక దేవుడు, ఆరాధ్య దైవం. రైట్? మంచిది. దేవుణ్ణి దేవుని వాక్యం వర్షంతో పోలుస్తుంది. అడవిలో ఉన్న చెట్లను ఎవరు పెంచుతున్నారట? వర్షము దానిని పెంచును. తమ్ముడు, చెల్లి, నా వైపు చూడు. నీ బ్రతుకులో నీకు నీరు పోసేవాళ్ళు, ఎరువేసేవాళ్ళు, ఆలనా పాలనా చూసేవాళ్ళు, రే తల్లి తిన్నావా, నీ పిల్లలు ఎట్లున్నారమ్మా, ఫీజు కట్టారా, పిల్లల్ని కాలేజీకి పంపిస్తా ఉన్నారా, నీ ఆర్థిక విషయాలు ఎలా ఉన్నాయి అని కనీసం మాట సహాయం కోసం కూడా అడిగే వ్యక్తులు ఒకవేళ నీ బ్రతుకులో లేరేమో. ఒకవేళ అలా అడిగితే వీళ్ళు ఎక్కడ డబ్బు అడుగుతారోనని ప్రతి వాడు నీకు ముఖం చాటేశారేమో. దేవా, ఆ పేద తండ్రి కడుపును పుట్టా, ఆ పేద తల్లి కడుపును పుట్టా, ఏ దిక్కు ముక్కు లేని అడవి చెట్టు లాంటి వాడినయ్యా, నన్ను పెంచేదెవరు, నన్ను పెద్ద చేసేదెవరు, నన్ను ఒక స్థితికి తీసుకొచ్చేదెవరు అని కలవరపడుతూ ఏడుస్తున్నావా తమ్ముడా, చెల్లి? నా హృదయపు లోతులో నుంచి చెప్తున్నాను, అడవి చెట్లను వర్షం పెంచినట్లుగా ఏ దిక్కు ముక్కు లేని నిన్ను వర్షం వంటి దేవుడు ఏసు నామం పేరిట నిన్ను పెంచబోతూ ఉన్నాడు. ఏసు నామం పేరిట వర్షం వంటి దేవుడు నిన్ను పెద్దవాడిగా చేయబోతూ ఉన్నాడు. ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, ఈ చిన్నవారిని పెంచి నేను పెద్దవారిగా చేశాను లేఖనాల్లో అన్నాడు కదా. ఆ మాటే భవిష్యత్తులో నిన్ను గూర్చి నిశ్చయంగా అన్ని ప్రజలు చెప్పుకునేటట్లుగా యెహోవా బాహువు నీకు తోడయుండునుగాక. అయితే అలా చేయునట్లుగా పదే పదే దేవుని సన్నిధిలో దేవునితో వేద్యమాడాలి. విన్నారా? దేవునితో వేద్యమాడాలి. యేసయ్యా, నిన్ను నమ్ముకొని కదా నీ దగ్గరకు వచ్చింది, నీవు సర్వశక్తి గల దేవుడు అని కదా నీ దగ్గరకు వచ్చింది. అన్ని ప్రజల మధ్యలో నేను నిందాస్పదంగా బ్రతికితే ఎలా అయ్యా? నా కుటుంబం అవమానానికి అప్పగించబడితే ఎలా అయ్యా? వీరి దేవుడు వీరి పట్ల ఏ కార్యం చేయలేకపోయాడు అని అంటే అది నీ నామానికి అవమానం కదయ్యా. నా సమస్యను నువ్వు ఒక్కడివే పరిష్కరించగలవు, పరిష్కరించయ్యా. ఈ పరిస్థితి నుంచి నాకు విడుదల దయచేయ్యా అని యాకోబు రాజుతో నువ్వు వేద్యమాడాలి. ఆమేనానండి గట్టిగా, ఆమేన్. ఏ రాజు? యాకోబు రాజు. ఎస్, యబ్బోకు రేవు దగ్గర యాకోబు దేవునితో వేద్యమాడాడు కదా. నీవు నన్ను ఆశీర్వదించే వరకు నీ పాదాలు నేను విడిచిపెట్టను, చావో రేవో ఈరోజు నేను తేల్చుకోవాల్సిందే అని వేద్యమాడాడు దేవునితో.
వేద్యమాడేడు దేవునితో, ఆ యాకోబు రాజుతో, ఆ రాజుతో యాకోబులాగా దేవుని సన్నిధిలో మనం వేద్యమాడితే అడవి మొక్కలాంటి నిన్ను వర్షం లాంటి దేవుడు ఆయనే పెంచి నిన్ను పెద్ద చేయునుగాక. ఓ అడవి మొక్క, వర్షమయ్యున్న దేవుడే నీ దిక్కు, కలవరపడకు. ఆ వర్షమయ్యున్న దేవుడు నిన్ను నన్ను ఎలా పెంచాలని ఆయన ఆశపడుతున్నారో తెలుసా? ఇక్కడ మూడు చెట్ల గురించి చెప్తాడు. నంబర్ వన్ తమాలా వృక్షం, నంబర్ టూ సింధూర వృక్షం, నంబర్ త్రీ నేరేడు వృక్షం. నేరేడు చెట్టు విన్నారా? విన్నారా? తమాలా వృక్షం అది సువాసన భరితం. అక్కడ సో తమాల వృక్షం ఉంటే అక్కడి నుంచే సువాసన. సువాసన దేనికి గుర్తో తెలుసా? సాక్ష్యపు జీవితానికి గుర్తు, సాక్ష్యపు జీవితానికి గుర్తు. వర్షం లాంటి దేవుడు నిన్ను దర్శించి తమాలా వృక్షంలాగా ఓ సాక్ష్యం కలిగిన జీవితం భూమి మీద జీవించేటట్లుగా నా దేవుడు నిన్ను బలపరచునుగాక. సాక్ష్యం ఎంత గొప్పది! ప్రసంగిలో సామెతల్లో చూస్తాం కదా, సుగంధ ద్రవ్యముల కంటే ఆ ఆ మంచి పేరు మేలు అంటాడు. సుగంధ ద్రవ్యముల కంటే మంచి పేరు మేలు. ఏది మేలు? సుగంధ ద్రవ్యముల కంటే. అద్భుతం. సుగంధ ద్రవ్యాలు సెంటు ఒంటికి రాసుకున్నాం అనుకో, ఉదయం రాసుకుంటే మధ్యాహ్నం దాకా మంచి వాసన వస్తుంది. ఇక సాయంత్రం మధ్యాహ్నం తర్వాత ఆ సువాసన కాస్త డల్ అయిపోతుంది. సాయంత్రం అయ్యేసరికి మనిషి ఒంటికి పట్టిన చెమట, ఈ సువాసన రెండూ కలిపి ఆ బట్టలో నుంచి విచిత్రమైన వాసన, అది ఏ వాసన ఏ పెర్ఫ్యూమో అర్థం కాక జుట్టు పీక్కోవాల్సి వస్తుంది కదా కదా. ఆ సెంటు యొక్క ఆ సువాసన, ఆ పరిమళం యొక్క సువాసన జస్ట్ ట్వెల్వ్ అవర్స్ లేదా హార్డ్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత దాని సువాసన పోతుంది. ఒక్కసారి ఒక మనుషుడు మంచి సాక్ష్యం పొందుకుంటే ఆయన పరిశుద్ధ జీవితం జీవించిన వాడురా, ఆయన నీతి కలిగిన వాడురా, ఆయన భక్తి కలిగిన వాడురా, ఆయన యథార్థవంతుడురా, దేవుని ఆజ్ఞానుసారంగా బ్రతికిన వాడురా అనే మంచి సాక్ష్యం నువ్వు పొందుకుంటే ఇది సెంటులాగా పన్నెండు గంటలతో మాయమైపోదు, ఇరవై నాలుగు గంటల్లో కనుమరుగైపోదు. అతడు మృతి పొందియు మాటలాడుచున్నాడు అని రాసుందే. నువ్వు చనిపోయిన తర్వాత కూడా పిల్లల పిల్లలు మాట్లాడుకుంటారు. మా తాతయ్య ఉండేవాడు ప్రార్థనాపరుడు, మా నాయనమ్మ ఉండేది రోదిస్తూ ప్రార్థించేది. నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ పిల్లల పిల్లలు నీ భక్తి జీవితాన్ని గురించి మాట్లాడుకుంటారు. అందుకనే బైబిల్లో ఒక అద్భుతమైన మాట, నా వైపు చూడండి, నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదం. ఇది జ్ఞాపకార్థ కోటాల్లో ఎక్కువగా రాస్తారు మనోళ్ళు. అది జ్ఞాపకార్థ కోటాల్లో రాసి ఆ మాట మాధుర్యం కొంత సన్నగిలిపోయిందని చెప్పాలి. నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదం. ఆ తర్వాత ఏమని రాసి ఉంటుందో చెప్పండి. ఎరిగిన వాళ్ళు వెంటనే కింద కామెంట్ రాయండి. మనం అంతవరకు చదివి చదివి ఆపుతాం. ఆ కింద వెరీ నెక్స్ట్ ఆ వచనంలో ఏముంటుందో తెలుసా? భక్తిహీనుని పేరు అసహ్యత పుడుతుంది. విన్నారా? భక్తిహీనుని పేరు అసహ్యత పుడుతుంది. నీతిమంతుడు చనిపోయిన తరతరాలు జ్ఞాపకం చేసుకుంటారు. ఆ నీతిమంతుడిని జ్ఞాపకం చేసుకోవటం ఆశీర్వాదం. భక్తిహీనుడి పేరు అసహ్యత కలుగుతుంది. మిమ్మల్ని అడుగుతా, భక్తిహీనుడి పేరు అసహ్యత కలిగిద్దా లేదా? ఓ తాగుబోతోడు, తిరుగుబోతోడు, పొండాకోరుడు చచ్చిపోతే గ్రామం ఏమంటుందో తెలుసా? ఆడు చావటమే మంచిది, ఊరికి పడ్డ పేడ వదిలిపోయింది అని అంటారు. దుష్టుడి పేరు ఎత్తరు, వాడి పేరు జ్ఞాపకం చేసుకోరు. ఆ పేరెత్తితే చాలు అసహ్యత పడుతుంది. భక్తిహీనుని పేరు అసహ్యత పడుతుందో లేదో మిమ్మల్ని ఒక మాట అడుగుతా. మీలో ఎవరైనా లూసిఫర్ అనే పేరు పెట్టుకోవాలని ఆశపడే వాళ్ళు ఉంటే కింద కామెంట్ బాక్స్ రాయండి. వెంటనే మీ పేరు ఆధార్ కార్డులో నేనే ఎంత ఖర్చు అయినా మార్పించేసి లూసిఫర్ అని పెట్టేస్తా మీరు కోరుకుంటే. సరే, మీలో ఎవరైనా మీ పిల్లలకి లూసిఫర్ అనే పేరు పెట్టాలని కోరుకుంటున్నారేమో చేతులు ఎత్తండి, కింద కామెంట్ బాక్స్లో రాయండి. మీరు ఎంట ఏమనుకుంటున్నారు తెలుసా? మీరు భలే వాళ్ళు అన్నా, మమ్మల్ని అన్న అది కాకుండా మా పిల్లల్ని కూడా అంటారు ఏంటన్నా, లూసిఫర్ గాడి పేరు మనకెందుకన్నా, అసలు ఆడి పేరు ఎత్తితేనే అసహ్యం. రైట్? ఎందుకు? భక్తిహీనుడి పేరు అసహ్యం కలుగుతుంది. నీతిమంతుని తరతరాలు జ్ఞాపకం చేసుకుంటారు. వాడు సుగంధ తైలం కంటే మరి శ్రేష్టమైనటువంటి వాడు. భక్తిహీనుని పేరు ఎంత అసహ్యత ఉంటుందో, నీతిమంతుల్ని ఎలా జ్ఞాపకం చేసుకుంటామో నా వైపు చూడండి. అందరూ ఒక క్వశ్చన్ అడుగుతారు. మోషే నాయకత్వంలో యెరికో పట్టణాన్ని వేగు చూడటానికి, సారీ కనానుని వేగు చూడటానికి పన్నెండు మందిని పంపించాడు కదా. నా వైపు చూడాలి అందరూ. వేగులు వారిని పన్నెండు మందిని పంపించాడు కదా. మీలో ఎవరికైనా పన్నెండు మంది పేరు తెలుసా? బైబిల్ చూడొద్దు, బైబిల్ చూడకుండా అన్నయ్య నాకు పన్నెండు మంది పేరు తెలుసా అన్న అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే కామెంట్ పెట్టండి, పన్నెండు మంది పేరు నేను చెప్తాను అన్న అని.
నన్ను అడగండి, అన్న మాకు తెలియదు మీకు తెలుసా అని అడగండి ఒకసారి. నాకు కూడా తెలియదు. నాకు ఇద్దరు పేర్లు మాత్రం తెలుసు అండి. ఇద్దరు పేర్లు తెలుసు. మీరేమంటారు తెలుసా? మీకే కాదన్నా మాకు కూడా తెలుసు. ఎవరెవరి పేరు? మోషే. మోషే పంపించిన వారిలో ఎవరెవరి పేరు తెలుసు? కాలేబు, యెహోషువ కదా. పంపించింది పన్నెండు మంది అయితే మనకు తెలిసేది గుర్తుండేది ఇద్దరు పేర్లే. ఆ ఇద్దరు పేర్లు ఎందుకు గుర్తుకు తెచ్చుకున్నాం? పది మంది ఎందుకు గుర్తుకు రాదు? భక్తిహీనుడి పేరు అసహ్యత పడుతుంది. తమ్ముడా చెల్లి, యేసు నామం పేరిట తమాల వృక్షం వల్లే ఈ బిడ్డ నీతిమంతురాలు, వీళ్ళ పిల్లలు భక్తిపరులు, ఈ కుటుంబం పవిత్రమైన కుటుంబం. అలాంటి సువాసన భరితమైన తమాల వృక్షం లాంటి సువాసనతో కూడుకున్న జీవితం యేసు నామం పేరిట దేవుడు దయచేయునుగాక. ఒకవేళ సమాజం నీకు చెడ్డ ముద్రేసిందా? వీళ్ళ కుటుంబాలు తాగుబోతు కుటుంబాలయ్యా, వీళ్ళ కుటుంబాలు వ్యభిచారపు కుటుంబాలయ్యా, వీళ్ళ కుటుంబాలు మద్యానికి బానిసనైన కుటుంబాలయ్యా, ఏ వీళ్ళ కుటుంబాలు రోత కుటుంబాలయ్యా. సమాజంలో ఆ ముద్ర పడిందా? ఈరోజు ఉపవాస ప్రార్థనలు దాని కొరకే ప్రార్థన చేయబోతున్నాం. సమాజం ఆ ముద్ర వేసిందా? నేను ప్రకటించే యేసుక్రీస్తు నీ పూర్వీకుల నుంచి మీ కుటుంబాల మీద వేయబడిన ఆ ముద్రలు చెరిపివేసి పాపాత్మురాలు అని ముద్రబడిన స్త్రీని పవిత్రురాలిగా మార్చిన దేవుడు, సమరయా స్త్రీ వ్యభిచారపు స్త్రీ అని ముద్రబడిన దాన్ని పవిత్రురాలిగా మార్చిన దేవుడు, సమాజం నీ మీద వేసిన ముద్రలు నా దేవుడు చెరిపివేయునుగాక. యెఫ్తా వేశ్యకు పుట్టినవాడు. అమ్మా మీ నాయన పేరేంటి అని యెఫ్తా కుమార్తెని అడిగితే నోరు ఎల్లబెట్టిద్ది, తలదించుతుంది, తెలీదయ్యా అంటది. ఇట్లా అంట కదా కృంగిపోతుంది. అద్భుతం తెలుసా? వాళ్ళ నానమ్మ వేశ్య, వేశ్యల వంశావళిలో పవిత్రురాలైన కన్యక యెఫ్తా కుమార్తెను పుట్టించాడు. యెఫ్తా కుమార్తె తమాల వృక్షం. నీ గర్భాన నీ ఇంటిలో కూడా తమాల వృక్షాలను నా దేవుడు లేవనెత్తునుగాక. అలా లేవనెత్తేటట్లుగా యాకోబు రాజుతో వేద్యమాడు. విన్నారా? యాకోబులాగా వేద్యమాడు, మగసిరి గలవాడవై, నువ్వు స్త్రీవైనా పురుషుడివైనా దేవునితో మగసిరి గలవాడవై వేద్యమాడు, పోరాడు. తాతల ముత్తాతల కాలం నుంచి తాగుబోతుడనే ముద్రపడిందయ్యా, లేబరోడనే ముద్రపడిందయ్యా, తిరుగుబోతుడనే ముద్రపడిందయ్యా, సంస్కారం ఎరగని సంస్కారహీనులు ముద్రపడిందయ్యా. సంస్కారవంతుడా, సంస్కారవంతమైన కుటుంబాలుగా మా కుటుంబాలను చేయయ్యా. యాకోబు రాజుతో వేద్యమాడండి. యాకోబు దేవుని బ్రతిమలాడుకున్నట్లుగా బ్రతిమలాడుకుందాం రండి.
రెండోది అంటాడు, అడవిలో దేవుడు పెంచే రెండవ చెట్టు, ఆయన పెంపకం, ఆయన నాటే చెట్టు సరళ వృక్షం అని వ్రాయబడి ఉంది. సరళ వృక్షం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎన్నో ఆధ్యాత్మిక అర్థాలకు గుర్తుగా ఉంది. మెట్టుకు రెండు చెప్తాను. యెహెజ్కేలు గ్రంథంలో చూస్తాం, సరళ వృక్షంతో ఓడలను తయారు చేసినట్లుగా. ఓడ సముద్రంలో ప్రయాణమే వెళ్తుంది కదా. సముద్ర ప్రయాణం అంత సాఫీ అయిందేం కాదు. అలల తాకిడి, కెరటాల తాకిడి, ఎన్నో ఆటుపోట్లు అది తట్టుకోవాలి. ఆటుపోట్లు అలల తాకిడి తట్టుకోవాలంటే కర్ర చాలా బలమైనదై దృఢమైనదై ఉండాలి. అలా అలల తాకిడిని తట్టుకొని నిలవబడగలిగే కర్ర సరళ వృక్షపు మ్రాను. విన్నారా? సరళ వృక్షం అంత దృఢంగా బలంగా ఉంటుంది. తమ్ముడు, దేవునితో వేద్యమాడు. ఓ దృఢమైన వాడిగా, ఓ ధైర్యవంతుడిగా, ఓ పరాక్రమవంతుడిగా నా దేవుడు నిన్ను మారుస్తాడు. ఈరోజు లోకంలో ఉన్న ప్రజలు నేలుబడి చేస్తూ ఉంది భయం, పిరికితనం, ప్రతి చిన్నదానికి కృంగిపోయి ఈ బ్రతుకు బ్రతికే కంటే చస్తే పోయింది, ఎందుకు ఈ బ్రతుకు బ్రతక, వేస్ట్, ఈ లైఫ్ వేస్ట్, ఈ బ్రతుకు వేస్ట్. చిన్న చిన్న సమస్యలకే ప్రజలు కదిలిపోయి ఆత్మహత్య వైపు వెళ్తున్నారు, ఆటుపోట్లు తట్టుకోలేకపోతున్నారు. ఆ మధ్య ఒక ఆయన అన్నాడు, రాబోయే తరం, ప్రస్తుత తరం చాలా సున్నిత తరం. మన కాలంలో అంటే నా వయసులో సహజంగా పాతకాలపు మనుషులు డక్కా మొక్క తిని అన్నిటికీ తట్టుకొని రాటు తేలినటువంటి వాళ్ళు. కానీ ఈ కాలం పిల్లలు చాలా సున్నితమైన వాళ్ళు, చిన్న చిన్న వాటికి కదిలిపోయి సూసైడ్ వైపు వెళ్తున్నారు. అయ్యలారా, అమలారా, ఈరోజు ఉపవాస ప్రార్థనలో ప్రత్యేకంగా ఈ ప్రార్థన కూడా చేయబోతున్నాం. మన పూర్వీకుల్లో, మన కుటుంబీకుల్లో ఎవరైనా ఆత్మహత్య చేసుకుని చనిపోతే ఆ దురాత్మ కొన్ని సందర్భాల్లో కొన్ని ఇళ్ల మీద పనిచేస్తుంది. వారి తాత సూసైడ్ చేసుకున్నాడట, ఆ తర్వాత ఇట్లా వంశపారంపర్యంగా ఈ దురాత్మ కొన్ని కుటుంబాల నేలుబడి చేస్తా ఉంది. ఆ శాపపు కాడి వెర్రగొట్టబడేటట్లు ఈరోజు ఉపవాస ప్రార్థనలో ప్రార్థన చేయించమని పరిశుద్ధాత్ముడు నా హృదయాన్ని పురికొల్పారు. అయితే సుమి, యాకోబు రాజుతో వేద్యమాడితే నీలో ఉన్న పిరికితనం, నీలో ఉన్న కలవరం, ప్రతి దానికి కృంగిపోయే మనస్తత్వం నీలో నుంచి తొలగించి ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా ధీరుడిగా, శూరుడిగా ఎదుర్కోవటానికి కావలసిన ధైర్యం, విశ్వాసపు ఆత్మ నీకు దేవుడు దయచేస్తాడు.
ఆమేన్. ప్రతిదానికి విరిగిపో, ప్రతిదానికి కదిలిపో, ప్రతిదానికి నీ విశ్వాసవాడ బ్రద్దలు కాదు. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా విశ్వాసంతో ఎదుర్కొనే ఆ పరాక్రమం దేవుడు నీకు అనుగ్రహించునుగాక. రెండవది, సరళ వృక్షాన్ని గురించి హోషేయ గ్రంథంలో రాసి ఉంటుంది, నేను చిగురు పెట్టు సరళ వృక్షపు వంటి వాడను. ఎందుకు ఆ మాట అన్నాడో తెలుసా? సరళ వృక్షం ఒకానొక సందర్భంలో చూస్తే, అరే ఎండిపోయిందిరా ఇది, ఇక రేపో మాపో నరకాలరా, పొయ్యిలో పెట్టుకోవటానికి ఇది పనికి వస్తుందిరా, ఇక ఇది బ్రతకదు, ఎండిపోయింది, చచ్చిపోయింది అని అనుకుంటూ ఉంటుండగానే చిన్నపాటి చిగురు పుట్టి, నేను చావలా, నేను బ్రతికే ఉన్నా, చూడండి మరలా నేను మహావృక్షం అవుతానని ఉన్నపాటున ఆ సరళ వృక్షం పచ్చటి చెట్టుగా మారిపోతుంది. తమ్ముడు, ఎండిపోయినట్లుగా కనపడుతున్నావా? ఇక జీవితంలో ఏమీ మిగల్లేదు, ఆకులన్నీ రాలిపోయాయి, ఫలాలన్నీ రాలిపోయాయి, బాగుపడుతుంది కుటుంబం అనే నిరీక్షణ లేదయ్యా, మంచి రోజులు వస్తాయి అనే నిరీక్షణ లేదయ్యా, నేల మట్టుకు నరకబడ్డా, ఇక అయిపోయింది నా బ్రతుకు అన్నట్లుగా నీ పరిస్థితి అయిపోతుందా? శుభవార్త, యాకోబు రాజుతో వేద్యమాడు, కన్నీళ్లు విడు. యాకోబు బేతేలు సారీ యబ్బోకు రేవు దగ్గర దేవునితో వేద్యమాడినట్లుగా దేవుని సన్నిధిలో వేద్యమాడు. అలా కన్నీటి చుక్కలు విడిస్తే, యోబు గ్రంథంలో నాకు బహు ఇష్టమైన ఓ మాట ఉంది చూడండి. యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. దాని వేరు భూమిలో పాతదైపోయినను, దాని అడుగు మొద్దు మంటిలో చిక్కిపోయినను, నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును, లేత కొమ్మల లేత మొక్క వలె అది కొమ్మలు వేయును. ఓ చెట్టు ఉంది, మొదలు వరకు నరకబడింది, మొద్దు చీకిపోయింది, వేర్లన్నీ పాడైపోయాయి, అది మొద్దైపోయింది. కానీ అద్భుతం తెలుసా, నీటి వాసన ఆ ఎండిపోయిన వేర్లను దర్శించిన తోడనే అద్భుతం అక్కడ రాస్తాడు, నీటి వాసన మాత్రము చేత అది మరలా చిగుర్చును గదా, లేత కొమ్మలు వేయును గదా. తమ్ముడా చెల్లి, మొద్దులాగా ఎండిపోయావా? నీ కన్నీటి నీటి వాసన చేత మరలా దేవుడు చిగురింప చేస్తాడు. మూడో మాట అంటాడు, నేరేడు చెట్టు అది ఔషధ గుణం. చాలా విషయాలు ఉన్నాయి. నేరేడు చెట్టు ఔషధ గుణం. నేరేడుకాయలు మార్కెట్లో పెడితే చూడండి, కిలోలు కిలోలు కొనుక్కొని వెళ్ళిపోతారు. అది మహా గొప్ప ఔషధ గుణం. షుగర్ పేషెంట్లకి, కిడ్నీ, ఇట్లా ఎన్నో బలహీనతలు కలిగిన వాళ్ళకి ఔషధ గుణం. యాకోబు రాజుతో వేద్యమాడు, నీ శరీరంలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించి నీ శరీరాన్ని ఏలుబడి చేస్తున్న రోగపు దురాత్మను దేవుడు పారద్రోలి ఔషధం, ఆరోగ్యాన్ని నా ప్రభు నీకు దయచేస్తాడు. యాకోబు రాజుతో వేద్యమాడు, స్వస్థపరుచు యెహోవాగా హిజ్కియా యాకోబు రాజుతో వేద్యమాడలేదా? ఆ వేద్యాన్ని దేవుడు ఆలకించి హిజ్కియా పట్ల అద్భుతం చేయలేదా? ముగిస్తున్నా. అడవి చెట్టువా, దిక్కు మొక్కు ఆలనా పాలనా లేనివాడివా, వర్షం దాన్ని పెంచుతుంది. వర్షం వలె నా దేవుడి ఉదయకాలం నిన్ను దర్శించునుగాక. వర్షం వలె దేవుడు నీ యొద్దకు దిగివచ్చునుగాక. వర్షం వలె నా దేవుడు నిన్ను పెంచునుగాక. ప్రార్థన చేస్తాను. ఉపవాస ప్రార్థనలో కలుసుకుందాం. తండ్రి, మాతో మాట్లాడావు అయ్యా, వర్షం దాన్ని పెంచును. లోకంలో దిక్కు ఏ మానవ ఆధారం లేని బ్రతుకులయ్యా, వర్షం దాన్ని పెంచుతుంది అన్నావు కదా. వర్షం వల్లే మా ఎదుకొచ్చే దేవుడు, ఏ దిక్కు మొక్కు లేని స్థితిలో ఒంటరి బ్రతుకు ఎవరు బ్రతుకుతున్నారో వాక్యం వింటుండగా వర్షం వల్లే వారిని మీరు దర్శించుదురుగాక. వర్షము దానిని పెంచును అని వ్రాయబడిన మాట ఇదిగో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ఒక్కొక్క బిడ్డ జీవితంలో మీరు స్థిరపరచుదురుగాక. తమాలా వృక్షం వలె, సరళ వృక్షం వలె, నేరేడు వృక్షం వలె నీ పిల్లలను పెంచి మీరు పెద్ద చేయుదురుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడై ఉండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడై ఉండునుగాక.